నరేంద్ర మోడీ దేశ ప్రధానమంత్రిగా 11 సంవత్సరాలు సుపరిపాలనను పురస్కరించుకుని బుధవారం కోసిగిలో స్థానిక శ్రీ చౌడమ్మ ఆలయం వద్ద మంత్రాలయ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ మండల కోసిగి అధ్యక్షులు గౌల్లు వీరారెడ్డి అధ్యక్షతన మండల సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం భారతదేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ దామోదర వాసు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా చేపట్టి 11 సంవత్సరాలు సుపరిపాలన దివాసుకు సంబంధించి కార్యక్రమం జరపడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ పిలుపు మేరకు తల్లికి వందనం కింద కార్యకర్త ఇంటి దగ్గర ఒక మొక్క నాటారు. ఆ మొక్క ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పెంపొందించి ప్రతి కార్యకర్త తన ఇంటి దగ్గర ఒక మొక్క నాటాలని, నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి కార్యకర్త మొక్క నాటుకోవాలని విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి 11 సంవత్సరాల పాలనలో అట్టడుగు వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి, దేశ ప్రయోజనాలు ముఖ్యమని, మచ్చలేని నాయకుడిగా సుపరిపాలన అందిస్తున్న నరేంద్ర మోడీకి కోసిగి మండలం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సర్పంచ్ మరియు ఎంపీటీసీ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని, ప్రతి కార్యకర్తను ప్రజాప్రతినిధిగా తయారు చేసే విధంగా జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీల ఏకైక లక్ష్యమని అన్నారు.
2014 నుంచి నేటి వరకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి 11 సంవత్సరాల సుపరిపాలన దివాస్ పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు గ్రామీణ స్థాయిలో తీసుకువచ్చిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు. కాబట్టి కేంద్రం సంబంధించి అనేక పథకాలు కూడా ఈరోజు గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి కార్యకర్తలు కరపత్రం ద్వారా ప్రతి ఇంటికి ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారి ద్వారా వచ్చింది. కాబట్టి దీని అంతా మీరంతా సద్వినియోగం చేసుకోవాలని, రాబోయే రోజుల్లో కూడా మీకు అనేక సంక్షేమ పథకాలు తీసుకువస్తున్న వ్యక్తి కూడా నరేంద్ర మోదీ గారు. కాబట్టి కేంద్రానికి సంబంధించింది మరి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన పథకం కింద కరోనా టైం నుంచి నేటి వరకు కూడా ప్రతి రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా 5 కిలోల ప్రకారం ఉచితంగా ఇస్తున్న వ్యక్తి కూడా నరేంద్ర మోదీ గారు. కేంద్రం సంబంధించి ఇవాళ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి గ్రామీణ స్థాయిలో ప్రజలను లబ్ధి పొందే విధంగా నరేంద్ర మోదీ గారు ఇవాళ వస్తున్నారు. కాబట్టి 11
సుదూర యొక్క స్వప్నాన్ని మన భారతదేశానికి అందించాలనే ఉద్దేశంతో ప్రపంచంలో స్వాతంత్రానికి ముందు అంటే 1587 కన్నా ముందు మనము తీసుకున్నట్టయితే బ్రిటిష్ వాళ్ళ పాలన కన్నా ముందు మన దేశం వచ్చేసి ప్రపంచ దేశ ఆర్థిక వ్యవస్థలో అతి అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థ మనది. అలాంటిది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళ పాలనలో పూర్తిగా పేద దేశంగా 90% ప్రజలు పేద దేశంగా వెళ్ళిపోయిన దశ. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత సరైన నాయకత్వం అందించకపోవడం వల్ల 70 సంవత్సరాలైనా కూడా మన దేశం ఇంకా వెనుకబడిన దేశంగా ఉంది. ఈ యొక్క సమస్యని, ఈ యొక్క వెనుకబడిన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యాన్ని కలిగి వికసిత్ సంకల్ప్, వికసిత్ భారత్ అనేటువంటి లక్ష్యాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. 2047 సంవత్సరానికి పూర్తి అభివృద్ధి చెందిన దేశంగా ఈ దేశాన్ని మార్చాలి అంటే, మార్చాలనే లక్ష్యాన్ని కలిగినాడు. దీన్ని మార్చాలంటే అనేక రంగాల్లో, అన్ని రంగాల్లో ప్రతి ప్రజలు కూడా, ప్రతి రంగం, వ్యవసాయ రంగం, కార్మిక సంఘం, మహిళలు, చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, వారు స్వతంత్రంగా నివసించాలనేటువంటి పరిస్థితిని తీసుకెళ్లాలనేటువంటి పరిస్థితి లక్ష్యాన్ని కలిగి ఉన్నాం. ఇది దీని యొక్క అమృత కాలంగా ఈ యొక్క కాలాన్ని పెట్టుకున్నాం. ఈ నెక్స్ట్ 27, 47 సంవత్సరం, ఈ రోజు నుంచి 25 సంవత్సరం నుంచి 47 సంవత్సరం దాకా ఈ యొక్క అమృత కాలంగా ఈ కాలంలో మనం అనేక చర్యలు తీసుపెట్టి దేశాన్ని అమెరికాలాగా అభివృద్ధి చెందిన దేశంలాగా మనం మార్చేటువంటి లక్ష్యాన్ని కలిగి ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని మేము తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి పత్రిక నమస్కారం.